అయ్యో అమ్మో అమ్మో.
వర్షము వరదలు కాదురా బద్మాష్, ఒక్కసారి గడియారం చూడు ఎంతైంది.
3650 రూపాయలు.
నేను అడిగింది రేటు కాదు, టైం ఎంత అని.
4:30.
ఇంతసేపటి వరకు లేవకుండా పడుకున్నావే.
ఈ రోజు నాకు కొంచెం బద్ధకంగా ఉంది.
ఈ దరిద్ర బద్ధకం వల్లే భారతదేశం భారీగా బ్యాక్ అయిపోయింది. నీలాంటి బద్ధకస్తులే ఈ దేశానికి బద్ధశత్రువులైపోతున్నారు. నేను మిలిటరీలో పనిచేసేటప్పుడు రాత్రి 12 గంటలకి పడుకొని తెల్లవారుజామున 3 ఎప్పుడవుతుందని మేలుకొని మరి ఎదురు చూసేవాడిని. ఆగో, త్వరగా వాషింగ్లు బ్రషింగ్లు పూర్తి కానీ వెళ్ళి జాగింగ్ మ్యూజిక్ ప్రాక్టీసింగ్ చేసుకొద్దాం.
నేను రాను.
రావా రావా? ఇదిగో.
నువ్వు బల్బే కాదు, ట్యూబ్ లైట్ పగలగొట్టినా కూడా నేను రాను.
నేను ఇది పగలగొట్టింది కోపంతో కాదు, సాగడానికి.
మరి నానా ఏమిటది?
నా కొడుకు నా మాట విన్నప్పుడు నేను ఎందుకు బతకాలి?
నానా నానా చచ్చిపోతావు చచ్చిపోతావు. అయ్యో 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 నానా నానా, అసలు నీకు బుద్ధి లేదా?
నన్ను ఆపకు, నన్ను చావని.
సరే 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 సరే, నువ్వు చెప్పినంటే జాగింగ్కి వస్తాను.
పద, జాగింగ్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళాలి.
పిలిచావా పెదనాన్న?
షటప్! ఇక్కడ నేను ఎండీని, నువ్వు మేనేజర్వి. ఇక్కడ పెదనాన్న బాబాయ్ లాంటి రిలేషన్స్ జాతానాయి.
Sorry sir,
okay, అది సరే. ఈ ఎయిర్పోర్ట్ పక్కన ఉన్న ఫ్లాట్స్ ఎవరు కొనలేదే?
లైట్ సౌండ్స్తో చాలా డిస్టర్బెన్స్గా ఉంటుందని ఎవరూ రావట్లేదు. గిఫ్ట్ స్కీమ్ లాంటిది ఏదైనా పెడదామా?
అవసరం లేదు. ఓ కేరళ వాడిని చూసి సగం రేటుకి ఒక ఫ్లాట్ అమ్మేసేయండి. తర్వాత వాడే వాడి వాళ్ళందరి చేత కొనిపించుకుంటాడు.
అలాగే సార్.
ఇదిగో ఈ అమ్మాయి ఎలా ఉందో చూసి చెప్పు.
చాలా బాగుంది. మన ఆఫీసులో ఆపరేటర్గా పెడుతున్నారా?
కాదు, మన ఇంట్లో పని మనిషిగా పెడుతున్నా.
అదిరింది. పెట్టే పెట్టే.
You bloody idiot! అది పని మనిషి కాదు, నా కాబోయే కోడలు.
అంటే మన శ్రీరామన్నయ్య కాబోయే పెళ్ళమా?
అవును, విశ్వనాథ్ అని నా క్లోజ్ ఫ్రెండ్, హైదరాబాద్ లో పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, ఒక్కరితే కూతురు.
ఎవరి అమ్మాయి?
రేపు 20న ముహూర్తం పెట్టించేశాం. ఈ ఫోటో తీసుకెళ్లి వాడికి చూపించి విషయం చెప్పు.
ఈ వదిన అన్నయ్యకి నచ్చుతుందో లేదో.
వాడి ఇష్టాయిష్టాలతో నాకు పని లేదు, కాదంటే ఫైరింగ్ అయిపోతుందని చెప్పు.
ఈ మాత్రం లీడ్ మీరు ఇస్తే చాలు, మిగతా నీకు గుడ్ న్యూస్.
ఏమిటి, నా సీట్ని ఏసీ రూమ్లో షిఫ్ట్ చేస్తున్నారా?
కాదు, నీకు పెళ్లి చేస్తున్నారు.
ఈ పనేదో 10 ఏళ్ల క్రితం చేస్తుంటే ఈ పాటికి నా కొడుకుని కాన్వెంట్లో జరిపించుండేవాడిని. తమ్ముడు, ఇంతకీ అమ్మాయి ఎవరు?
ఇదిగో
ఓ నాయను, ఎవరు అడుగు మనిషి?
నీ కాబోయే శ్రీమతి.
ఇది శ్రీమతి ఏమిటి? చైనా చింపాంజీకి మంగోలియా మంకీకి పుట్టిన క్రాస్ బీడ్ కన్సర్ గడ్లా ఉంది.
ఏ, ఈ పిల్లకేం తక్కువ?
ఏం తక్కువ లేదు, అన్నీ ఎక్కువగానే ఉన్నాయి. అందుకే నచ్చలేదని చెప్తున్నాను.
ఏంట్రా, ఎవరినైనా ప్రేమించొచ్చావా?
నీ పెంపకంలో అంత ఫ్రీడమ్ కూడానా?
మరెందుకు చేసుకోవాలంటున్నావు?
దాన్ని పెళ్లి చేసుకుని జీవితాంతం ఏడ్చే కంటే పెళ్లి చేసుకోకుండా రెండు కాళ్ళ మధ్య చేతులెట్టుకు పడుకోవడం బెటర్ అని.
Veedevadandi Babu, బంగారం లాంటి పిల్లని వద్దంటాడు. పసిడి ఛాయ, చక్రాలాంటి కళ్ళు, గులాబీ రేకులు లాంటి చెక్కిళ్ళు, మిలమిల మెరిసే పళ్ళు, అట్రాక్టివ్.
చాలు చాలు చాలు, అక్కడే ఆగు, ఇంకా కిందికి వెళ్ళకు.
షటప్! అసలు ఫోటో చూసే మాట్లాడుతున్నావు నువ్వు? సరిగ్గా కళ్ళెత్తుకుని చూడు.
ఈ దరిద్రాన్ని ఒక్కసారి చూస్తేనే 16 సార్లు కల్లోకొచ్చి 32 సార్లు వాంతులు అయ్యాయి.
అరే, ఇంత అందమైన అమ్మాయిని పట్టుకొని దరిద్రం అంటావేంట్రా?
నీకంత బాగా నచ్చితే నువ్వే చేసుకో. ఎలాగో నాకు అమ్మలేదు కదా, ఆ లోటు తిరుద్దు కానీ.
You idiot!
నువ్వు ఆగు పెదనాన్న.
అన్నయ్య, పెదనాన్ను బాధ పెట్టుకో, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో.
చచ్చినా చేసుకో. ఇప్పటి వరకు ఆయన ఏం చెప్పినా విన్నాను, పెళ్లి విషయంలో మాత్రం ఆయన మాట విన్నాం.
వినవా? ఒరే హరి, వెంటనే గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళి ఎయిడ్స్ లో రక్తం ఉందేమో కనుక్కొని తీసుకురా.
ఎందుకు పెదనాన్న?
అది తాగి చచ్చిపోతా. వెళ్ళు.
వద్దు, ఆగు.
ఆగద్దు, నువ్వు వెళ్ళు.
నువ్వు వెళ్ళొద్దు, ఆగు తమ్ముడు.
అయితే ఈ అమ్మాయిని చేసుకుంటావా?
అది అది
ఆలోచించుకొని చెప్తాడులే పెదనాన్న.
పొద్దుటికల్లా చెప్పాలి అది చేసుకుంటాను అని. రేపు 20వ తేదీ టీటీడీ కళ్యాణ మండపంలో వీడి పెళ్లి జరిగి తీరుతుంది.
ఏంటన్నయ్య, ఏమైంది?
ఒరే తమ్ముడు, పెళ్లి కాకుండానే అది నా కల్లోకి వచ్చి భయపడుతుందిరా.
ఈ పెళ్లి జరగకుండా ఉండాలంటే ఒకటే మార్గం ఉంది.
ఏమిటిది?
నువ్వు ఈ ఇంట్లోంచి పారిపో.
పారిపోతే?
నిజంగానే నీకు ఈ పెళ్లి ఇష్టం లేదని మీ నాన్నకి తెలుస్తుంది. ఓ నెల రోజుల పాటు నువ్వు ఇంటికి రాకుండా ఉంటే పెళ్లి కన్నా కన్న కొడుకే ముఖ్యం అనుకుని ఈ పెళ్లి క్యాన్సిల్ చేస్తాడు. ఆ తర్వాత నువ్వు చెప్పినట్టు వింటాడు.
అయితే ఇప్పుడే పారిపోతాను.
విశాఖపట్నం నుండి హైదరాబాద్ వచ్చు గోదావరి ఎక్స్ప్రెస్ 2వ నంబర్ ప్లాట్ఫామ్ పై వచ్చి ఉన్నది. विशाखापट्टनम से हैदराबाद आने वाली गोदावरी एक्सप्रेस 2 नंबर प्लेटफॉर्म पर आ पहुंची है। Number 7003 Godavari Express coming from Visakhapatnam has just arrived on platform number 2.
Ticket నిన్నే మిస్టర్, టికెట్
వచ్చేసిన తర్వాత టికెట్ ఎందుకు సార్?
వితౌట్
టికెట్ తీసుకోవడానికి టైం లేదు, రైలు కదులుతుంటే ఎక్కేసాను.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
వైజాగ్ నుంచి sir.
No, I cannot believe. Face చూస్తే ఒరియా ఫేస్ లా ఉంది, అంటే భువనేశ్వర్ లెక్కుంటావు.
కాదు సార్, నేను
భువనేశ్వర్, బిట్రగుంట, సోట్పురం, మాచర్ల, వయా తిరుపతి, హైదరాబాద్. మొత్తం 10,000 కట్టు.
10,000 10,000 ఎందుకండి?
Ticket plus tax.
Tax ఏంటి సార్?
అదే రాజమండ్రి దిగావా?
దిగాను.
టీవీలో అడవులను ట్రైన్లు చూసావా?
చూశాను.
బెజవాడలో దిగావా?
దిగాను.
బ్రెడ్ ఆమ్లెట్ తిన్నావా?
తిన్నాను.
దారి పొడుగునా కిటికీలో బయటికి చూసావా?
చూశాను సార్.
మరి అదే entertainment tax, food tax, sightseeing tax, మొత్తం 10,000 కట్టు. ఇవ్వో.
ఇదిగోండి sir.
Okay
Sir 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 మరి రసీట్ ఇవ్వరే?
రసీత అక్కడ నా అసిస్టెంట్ ఉంటాడు, అడిగి తీసుకో. ఓకే. అది ట్యాపో, ఈ ట్యాపరా.
Ticket please.
Receipt please.
రసీట్ ఏంటి?
మీ బాస్కు డబ్బు కట్టాను, రసీట్ మీ దగ్గర తీసుకోమన్నాడు.
నా బాసా? వాడెవడు?
ఈ బస్సు కండక్టర్ని. Ticket ticket ticket.
ఈ బస్సు ఎక్కడికి వెళ్తుందండి?
ఎక్కడికైనా వెళ్తుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళాలి?
తిరుపతికి వెళ్ళాలండి.
తిరుపతి. చిన్నగా వెళ్తుంది. డబ్బులు ఎంత ఉంది?
టికెట్ ఎంత అండి? 100.
ఇచ్చే. అసలు నా టైం లేదు, అందరూ డబ్బులు చేత పట్టు కూర్చోండి.
ఇవ్వండి.
ఇస్తా ఇస్తా, టికెట్లు ఇస్తాను, అందరికి టికెట్లు ఇస్తా. నువ్వు ఎక్కడికి వెళ్ళాలమ్మా?
సూర్యాపేట అండి.
సూర్యాపేట.
అయ్య బాబు, ఇదేంటండి పుల్లు ఆపు కొట్టేశారు?
ఊరుకోమ్మా, ఎవడో నింటే మందు కొట్టి డ్యూటీ చేస్తున్నాడు అనుకుంటారు.
అది కాదండి, నేను ఒకదానే కదా, ఫుల్ టికెట్ హాఫ్ టికెట్ ఎందుకు ఇచ్చారండి?
ఫుల్ నీకు, హాఫ్ నీ కడుపులో బిడ్డకి.
కడుపులో బిడ్డకి హాఫ్ టికెటా?
మరి బస్సులో డెలివరీ అయిందనుకో, కరెక్ట్ గా అదే టైంకి చెక్కింగ్ జరిగిందనుకో, బొడ్డోడికి టికెట్ ఏదంటే ఏం చూపిస్తా?
నాకు అప్పుడే పురుడు రాదండి బాబు, నాకు 6వ నెలే.
ఈ రోడ్లో వచ్చేద్ద కానీ నువ్వేం కంగారు పడుకో. నెక్స్ట్ ఇచ్చేస్తానమ్మా, అందరికి ఇస్తాను.
పొలపండి నాలుగేమండి.
ఇచ్చే డబ్బులు ఇచ్చేయండి ముందు. నువ్వేంటి స్టిల్ ఇస్తున్నావు?
స్టాఫ్.
టాపు రైట్ చెప్పాల్సింది నేను, నువ్వు కాదు.
అది కాదయ్యా, నేను ఆర్టీసీ స్టాఫ్ అని చెబుతున్నాను.
ఓహోహో, ఓసీ కేసా? Okay okay okay. అందరు డబ్బులు తినమ్మా.
ఇది మంగళగిరి వెళ్తుంది కదండి, కండక్టర్ మీకు తెలియపోవటం ఏంటండి?
తెలియదు. ఎందుకు తెలియదు? తెలుసు, బెజవాడ దాకా వెళ్తుంది. ఆ తర్వాత రోడ్లు బ్యాడ్ గా ఉన్నాయని మా బస్సు ఫీల్ అయిపోయి ప్రకాశం బ్యారేజ్ నుంచి కృష్ణానదిలో దూకి ఆత్మహత్య చేసింది అనుకోండి, అక్కడి నుంచి మీరు మంగళగిరి షార్ట్ రూట్ వెళ్ళిపోవచ్చు. ఈతొచ్చా? ఆ టికెట్ నువ్వే పెద్ద టికెట్, నీకు టికెట్ ఎందుకులే?
అయ్య బాబాయ్, ఎలా కనిపెట్టేశారు? ఈ రూట్ లో ఎప్పుడు తగలేదే.
రీడింగ్ ఫ్రీగా వెళ్ళిపో. Happy journey.
ఇదేంటి వెళ్ళిపోతావేంటి?
డ్రైవర్ని పిలుచుకోద్దామని.
ఎవడ్రా నువ్వు? బ్రేక్ డౌన్ అయిన బస్సు బోర్డు తగిలించేసి ప్యాసింజర్ ఎక్కించి టికెట్లు కొడేస్తున్నావు.
బ్రేక్ డౌన్ అయిన బస్సు ఇది కదయ్యా. అది అది కాదు, అది అది అయ్యయ్యో, అక్కడే చూస్తున్నాను.
ఏది?
అమ్మా, అయ్య బాబా నువ్వా?
నేనేరా నీ అబ్బ గొబ్బ జిగ్గ జిగ్గ లగ్గె లగ్గె నీ అబ్బ నాకు బెంగాలీ
అయ్య బాబా, ఏంటో సౌండ్ చాలా స్వీట్ గా ఉన్నాయి. వస్తా.
ఎక్కడికి వెళ్తావరా? లెగ్గు లేపి కొట్టారంటే హెడ్ బయలిపోద్ది. మర్యాదగా నా దగ్గర కొట్టేసిన 10,000 తప్పదు.
తప్పదా? అయితే తీసుకో. ఇదిగో ఇదిగో తీసుకో. ఓరి నాయను, ఎమ్మడి పట్టి కొట్టినా కొడతాడు. అమ్మాయ్యా. ఆహా తండ్రి చంద్రస్వామీజీ, అమ్మా పొలందేవి, అన్నా దావుద్ ఇబ్రహీం, బావా హర్షద్ మెహతా, గురూజీ వీరప్ప, నీ మీసాలే మీసాలు గురూజీ. ఆహా శోభరాజ్, ఆహా నాయన్లారా తండ్రులారా, నన్ను ఇలాగా ఎవరికి దొరకకుండా చేసి మీ అంత పాపులర్ చేయండి తండ్రి. ఆహాహాహా. వీడెవడండి బాబు, రాయబారం సీన్లో ఈలపాట రఘురామన్ లాగా నా ఇంట్లోకి వచ్చి నా మంచమే పడుకున్నాడు. Excuse me, hello hello brother. నువ్వా?
అవునద్దవ్వా.
నాకంటే ముందే వచ్చేసావు బ్రదర్.
యా
ఇప్పుడు హౌస్ అడ్రస్ కరెక్ట్ గానే కనిపెట్టావు బ్రదర్.
ఎస్,
ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు బ్రదర్?
నాకు ఇవ్వలసిన డబ్బు నాకు ఇచ్చేస్తే తీసుకెళ్దామని వచ్చాను బ్రదర్.
ఊహించని మలుపు. మీ అడ్రస్ ఇచ్చెళ్ళండి, 1 వీక్ లో డీడీ తీసి పంపిస్తా.
నాకు ఇప్పుడే కావాలి.
ఇప్పుడే కావాలంటే ఎలా బ్రదర్, ఖర్చు అయిపోయింది.
పర్వాలేదు, నా డబ్బిచ్చే వరకు ఈ నా ఇంట్లో నుంచి కదలను.
ఇది నీ ఇల్లా? ఇది నా ఇల్లు.
ఛా, ఎవడో ముసలోడి పొరంబోగు స్థలంలో ఇల్లేసుకుంటే నువ్వు వాడి కార్పొరేషన్ ఆఫీసర్ అని చెప్పి బెదిరించి వాడి చేతి ఇల్లు ఖాళీ చేయించి దీన్ని ఆక్రమించుకున్నావు.
అంటే మొత్తం బయోడేటా అంతా పట్టేసావు అనమాట.
ఎస్, చూడు బ్రదర్, నాకు రూము అది లేదు కాబట్టి నువ్వు నాకు బాకీ తీర్చే వరకు నేను నీ గెస్ట్గా ఉండి పెడతాను.
Thank you.
నువ్వు నాకు వండి పెడుతూ ఉండు.
అయితే మనిద్దరం షోలే సినిమాలో ధర్మేంద్ర అమితాబ్ బచ్చన్ లాగా కలిసిమెలిసి లేదు విమానాల్లో టికెట్లు అమ్ముదాం.
సినిమాల్లో యాక్ట్ చేద్దాం.
అప్పుడు మన జంట ఈ జంట నగరాలకే హైలైట్ అయిపోద్ది.
చెప్పు తెగిపోద్ది.
అవును, పరిగెత్తుకుంటూ వెళ్తే చెప్పులు తెగిపోతాయి కదా, అందుకని షూస్ చేసుకుందాం.
నీ అబ్బ లెగ్గు లేపి కొట్టానంటే హెడ్ బయలిపోద్ది.
అదేంటి?
లేకపోతే చీటింగులు గిటింగులు అంటావేంటి? ఇక నుంచి ఆ పనులకు ఫుల్ స్టాప్ పెట్టు. నీతిగా నిజాయితీగా బ్రతుకు.
ఎవరు?
నువ్వే.
ఇదిగా మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి తెలియదు అనుకుంటా నీకు. మా తాత తీహార్, మా ఫాదర్ స్టోర్టుపురం, మా మదర్ చంబల్లోయ. ఈ బోస్ పుట్టింది ముషీరాబాద్ సెంట్రల్ జైల్లో. అటువంటి గొప్ప ఫ్యామిలీ పుట్టిన నన్ను నీతిగా బతకమంటావా?
నేను చెప్పినట్టు వినలేదనుకో, తుప్పు పట్టిన బ్లేడుతో నీ మెడనరం కోసేసి హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేసేస్తా.
అమ్మో, అంత స్ట్రాంగ్ చేసి తీసుకున్నావా? అయితే నేను ఎందుకు కాదంటాను. పైన చాలా ఎక్సలెంట్ గా ఉంది, కిందేంటి ఇంత దరిద్రంగా ఉంది?
ఏ నోరు మూసుకుని పని చేయి.
సారీ, పాటలు ఇప్పటాలే కానీ బిగించడాలు అవి మనకు తెలియవు. నువ్వు అను, ఇక్కడున్న కారులో పాటలన్నీ ఇప్పదీసేసి అరగంటలు అమ్మేసుకొచ్చేస్తా.
మళ్ళీ దొంగతనాలు అవి ఇవి అన్నావంటే తంతన్ని.
మీ అన్నయ్య ఆచూకీ ఏమైనా తెలిసిందా?
లేదు పెదనాన్న.
అయ్యో, మన వాళ్ళందరినీ నాలుగు పక్కలకి పంపించు, అన్ని పేపర్లలోనూ టీవీలోనూ ప్రకటించు. ఆచూకీ తెలిపితే 5 లక్షలు బహుమతి ఇస్తామని చెప్పు.
వద్దు పెదనాన్న, అలా చేస్తే తన శవాన్ని చూడాల్సి వస్తుందని మొన్న ఫోన్ చేసి చెప్పాడు.
ఏ ఫోన్ చేశాడా? ఎక్కడి నుంచి?
చెప్పలేదు. బాధపడకు పెదనాన్న, అన్నయ్య తప్పకుండా తిరిగి వస్తాడు.
నేను బతుకుండగా వస్తానంట.
నువ్వు చచ్చేదాకా రానివ్వను, నువ్వు చచ్చాక వాణ్ణి బతకనివ్వను. తప్పకుండా వస్తాడు, నువ్వు ధైర్యం ఉండు.
అనవసరంగా ఆ పిల్లను చూసి చొంగ కార్చుకుని బంగారం లాంటి ఉద్యోగాలు పోగొట్టుకున్నాం.
ఇప్పటికైనా అర్థమైందా ఉద్యోగం చేయడం ఎంత కష్టమో? అరే, ఒక అందమైన అమ్మాయిని చూడటం కూడా తప్పైతే ఎలాగండి? అందుకే నా మాటిని 7 o'clock bed కొనుక్కొని 8 o'clock సెంటర్కి వెళ్తే 9 o'clock అలా చేతి నిండా పర్సులు, జేబు నిండా డబ్బులు సంపాదించుకోవచ్చు.
నీ అబ్బ తత్ర బిత్ర ఉత్తర చిత్ర గిత్ర బిత్ర బిత్ర నాకు
అయ్యి బాబాయ్, తిట్టేవా పొగిడేవా?
తెలుగులో తిడితే సెన్సార్ అవ్వదని ఒరియాలో తిట్టాను. ఇంకొకసారి బ్లేడు కత్తిర అన్నావంటే లెగ్గు లేపి కొట్టానంటే హెడ్ పగిలిపోద్ది.
మరి జాబులు లేక జేబులు కొట్టగా ఎలాగయ్యా బతకటం?
ఇంకొక జాబ్ ట్రై చేద్దాం.
ఐడియా.
ఏమిటిది?
ఏ పిల్ల వల్ల అయితే మనం జాబులు పోగొట్టుకున్నామో అదే పిల్లని అడ్డం పెట్టుకుని జాబులు సంపాదిద్దాం.
హౌ
ఆ పొడుగు కాళ్ళ పిల్లని చూస్తుంటే పెద్ద సౌండ్ పార్టీలో ఉంది. ఆ అమ్మాయిని కిడ్నాప్ చేస్తే,
ఇలాంటి ఎదవ ఐడియాలు ఇస్తే నీ శవాన్ని కూడా చంపేస్తా.
మరి అదే కిడ్నాప్ అంటే నిజమైన కిడ్నాప్ కాదు, ఉత్తుత్తు కిడ్నాప్. మనమే విలన్ల అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోయి హీరోలా సేవ్ చేస్తాం. దాంతో అమ్మాయి ఐసు గడ్డలా కరిగిపోయి, ఏమండి మీరేం చేస్తున్నారండి అంటుంది. మేము ఖాళీగానే ఉన్నాం అంటాం. అప్పుడు మా ఇంట్లోనే ఉద్యోగం చేద్దరు రండి అంటుంది.
ఊరి నా కొలక గిలక తులక చిలక పిలక గిలక పిలక తెలుక తులక నాకు.
మళ్ళీ ఎందుకు ఒరే తిట్లు?
ఇది ఒరియా తిట్టు కాదు, కొరియా మెప్పు. బ్రహ్మాండమైన ఐడియా ఇచ్చావు.
అందుకే నాలాంటి సత్యంలో వెనకాలేసుకొని తిరగమనేది.
ఏడ్చావు. పద, ఆ పిల్ల ఎక్కడుందో వెతికి.
నువ్వు పట్టుకోమ్మా, బిల్లు కట్టొస్తాను.
Okay daddy.
అందులో మన ఎంప్లాయ్మెంట్ ఆఫీసరు, దాని వెహికల్ కూడా అయితే. పద పద.
ఈ సెంటర్ ఏంట్రా బ్రదరు ఇంత బిజీగా ఉంది?
లేకపోతే నువ్వు కిడ్నాప్ చేస్తావని కర్ఫ్యూ పెడతారేంటి?
అది కాదు, ఇంతమందిలో ఈ ప్లేస్ లో కిడ్నాప్ ఎలా చేయటం అని.
ఈ ఖర్చుతో ఇది మామూలు ఖర్చు కాదు, మత్తు మందు చల్లింది.
దాంతో ఎలా చేస్తాం? ఇక్కడి నుంచి నాకు అర్థమైపోయింది. దీన్ని ఇలా తీసుకుని ఆ అమ్మాయి జీపెగ్గానే ఇలా క్యాచ్ చేసి తక్కువ ముక్కు దగ్గర పెడతాను. దెబ్బకి స్పృహ తప్పి పడిపోతుంది. అంతే కదూ?
అంతే.
అమ్మో, అయ్యో అమ్మో, అమ్మాయి వచ్చేస్తుంది. ఒరే ఒరే బోస, లేరా లేరా, ఒరే
కుడి ఎడమైతే మిస్టేక్ లేదా?
ఓరి నీ అబ్బా, పాటలావి లేవరా, ఆ అమ్మాయి వచ్చేస్తుంది. ఒరేయ్ ఓరి నాయను, వీళ్ళెవరు నో ఎంట్రీలో వచ్చి ఎంట్రీ తీసుకున్నారు. బోసు, ఆ అమ్మాయిని ఎవరు తీసుకెళ్ళిపోతున్నారు? ఒరేయ్ ఒరేయ్ ఆగండ్రా, ఆ పిల్ల ఆకేసరా.